హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఈరోజు సాటర్డే కదా, ఇంకా పిల్లలిద్దరికీ కాలేజ్ సెలవు అన్నమాట. ఇంకా అన్ని పనులు కొంచెం లేట్గా అయితే అవ్వని. నేను మొన్న ఇంక ఇడ్లీ వేసాను కదా, ఇడ్లీ పిండి కొంచెం ఉంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, దాని సంగతే మర్చిపోయాను అనమాట నేను. అది చూసేటప్పటికి ఇంకా కొంచెమే ఉన్నది, అది ఇంకా అట్లు వేసినా ఎవరికీ సరిపోదు, ఇంకా కొంచెం పులిసినట్టుగా ఉంటుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా దాంతో బజ్జీలు వేసేద్దామని చెప్పేసి అయితే ముందుగా అయితే ఇక్కడ చట్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా చట్నీ కోసం అయితే ఒక కడాయి పెట్టేసుకుని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుని అందులో కొంచెం మినపప్పు, శనగపప్పు, కొంచెం పల్లీలు, కొంచెం టమాటా, ఇంకా పండుమిర్చి ఇవన్నీ వేసేసుకుని అయితే వేయించేసుకుని అయితే పచ్చడి చేసేసుకుంటున్నాను అనమాట. ముందు బజ్జీలకి ఇంకా చట్నీ కావాలి కదా, ముందైతే ఇంకా చట్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఇది తాలింపు పెట్టేసుకుని పక్కన పెట్టుకుంటే చల్లారిపోద్ది కదా, చల్లగా అవుతుంది కదా, అందుకని ముందు ఎప్పుడు నేను చట్నీ రెడీ చేసి అయితే ఇంకా పక్కనైతే పెట్టేస్తాను అనమాట నేను. ఇంకా పిండి చూసుకోలేదు నేను, మొన్న ఏమీ లేదని చెప్పి బ్రెడ్ ఆమ్లెట్ చేశాను కదా, అప్పుడు ఏమీ లేదని చెప్పి చేశాను. కాకపోతే ఫ్రిడ్జ్లో కొంచెం పిండి అయితే ఉండిపోయింది, ఇంకా అది వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇంకా అందులో నైటే కొంచెం ఉప్పు, తినే సోడా వేసేసి కొంచెం మైదా పిండి కూడా వేసేసి, ఎందుకంటే అది కొంచెమే ఉన్నది సరిపోదు కనుక కొంచెం మైదా పిండి కూడా యాడ్ చేశాను అనమాట. గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు, ఇంకా కొంచెం మైదా ఉండిపోయింది, ముందు నెలలో తెచ్చింది, కొంచెం మైదా ఉండిపోయింది. ఇంకా సరేలే అది వేసేద్దామని చెప్పి అదైతే వేసేసి ఇంకా నైటే కలిపేసి పెట్టేసుకున్నాను. ఇంకా ప్రొద్దుటికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో తీసేసి బయటే ఉంచేసాను అనమాట. ఇంకా బజ్జీలు అయితే ఏంటంటే కొంచెం పిండి కొంచెం పుల్లగా ఉంటుంది కదా, ఇడ్లీ పిండి ఎప్పుడు పుల్లగా ఉన్నా అది పడేయకూడదు అనమాట. అందులో కొంచెం ఇలాగా మైదా పిండి కలిపేసి బజ్జీల కింద వేసుకుంటే బాగుంటుంది. లేదంటే అలాగే వేసామంటే ఆయిల్ పీల్చేస్తుంది, పుల్లగా ఉన్నట్టుగా అంత బాగోదు. కొంచెం మైదా పిండి వేస్తే ఏంటంటే చాలా బాగుంటాయి బజ్జీలు వచ్చేసి. ఇంకా నేను అలాగే కలిపేసి పెట్టేశాను. ఇంకా బజ్జీలు అయితే ఎంత బాగున్నాయంటే తిని కొద్దీ తినాలనిపించింది అన్నమాట, అంత టేస్ట్గా ఉన్నాయి. ఏంటంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా, ఎందుకంటే అందులో ఇడ్లీ రవ్వ ఉంది కదా, మరి ఇడ్లీ పిండి కదా, అందుకని చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే పచ్చడి రెడీ అయిపోయింది, ఇంకా చల్లగా అయిపోయింది, ఇంకా చల్లారిపోయింది. ఇప్పుడు అదైతే చక్కగా మిక్సీ జార్లో వేసేసి అయితే ఇంక పచ్చడి అయితే తయారు చేస్తాను. ఇంకేం తాలింపు అయితే పెట్టను, దీనికి ఇలానే బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ఆయిల్ కూడా పెట్టేసుకుని ఇంక పిండి కలిపి పెట్టుకున్నాను కదా నైట్, చూసారా చక్కగా నానిపోయి ఎంత బాగా వస్తున్నాయో, బాగా పొంగుతున్నాయి కదా. నైటే కలిపేసి పక్కన పెట్టడం వల్ల ఎంత బాగా అయితే వస్తుంది అన్నమాట. ఇంకా అందులో వచ్చేసి కొంచెం జీలకర్ర అయితే వేసేసి నైటే ఉప్పు అన్నీ కలిపేసాను కనుక ఇంకేమీ వేయనవసరం లేదు. కావాలంటే పచ్చిమిర్చి, అల్లం, ఇంకా ఉల్లిపాయ ఇవన్నీ వేసుకోవచ్చు. ఇంకా అవన్నీ వేస్తే పిల్లలు తినరని చెప్పేసి మామూలుగా జీలకర్ర అయితే వేసేసి ఇంక ఇలా బజ్జీల కింద అయితే చేసేసాను అనమాట. అసలు టేస్ట్ అయితే ఉందండి, సూపర్గా ఉంది. ఇంకా కొంచెం బజ్జీలు ఉంటే బాగుండు అనిపించింది అనమాట, అంత టేస్ట్గా ఉంది. ఇంకా టిఫిన్లు అయిపోయిన తర్వాత ఇంకా టీ పెడుతున్నాను ఇంక అందరికీ.
ఎందుకంటే ఇంకా ఈరోజు సెలవు కదా, అందరూ ఇంట్లో ఉన్నారు కనుక ఇంకా ఇలా కాఫీ టీ అన్నీ బాగుంటుంది అన్నమాట. అందరితో కలిపి తాగడానికి ఏంటంటే చాలా బాగుంటుంది. ఇంక ఈ రోజైతే ఇంకా వంట కూడా చాలా లేట్ అయిపోయింది అన్నమాట. ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉండడం వల్ల అస్సలు పని అవ్వదు. మామూలు టైంలో అయితే ఇంకా వాళ్ళు వెళ్ళిన వెంటనే పని ఎంత అయిపోతుంది. కానీ ఇంకా వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ అలా అయితే టైం అయితే గడిచిపోయింది. ఇంక ఇక్కడ టిఫిన్లు అయిన తర్వాత అప్పుడు మిగతా పనులు అయితే స్టార్ట్ చేయాలి. మీరు ఏం టిఫిన్ చేశారు ఏంటో అన్నది కామెంట్ పెట్టండి. అసలు ఈ ఎండకు అసలు పనే చేయబుద్ధి కావట్లేదు, ఇంకా బద్ధకం వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఫ్యాన్ దగ్గర ఎలా కూర్చోవాలి, హాల్లోనే కూర్చోవాలనిపిస్తుంది. కానీ ఇంకా తప్పదు కదా మనకి పనులు.
ఆపేసావా? బయట వచ్చి
ఇక్కడైతే మా అబ్బాయితో కాసేపు సరదాగా మాట్లాడుతాను, మీరు కూడా వినండి. వాయిస్ తీయలేదు.
ఫ్రిడ్జ్లో వంకాయలు ఉన్నాయి పెట్టమ్మా. ఫ్రిడ్జ్లో వంకాయలు ఉంటే తీసా.
అలా వాయిస్ తీయకపోతే అలా సౌండ్ వస్తూ ఉంటాయి కదా, వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. ఈరోజు అలాగే చేశాను, మీరు కూడా వింటారు కదా.
ఇవైతే ఇంక పక్కన పెట్టేశాను రైస్. ఇప్పుడైతే వంకాయలు ఇంకా కడిగేస్తాను, ఉప్పు వేసేసి కొంచెం సేపు ఉంచేస్తాను. రోజు ఇంకా నా వంట చూసి మీకు బోర్ కొడుతుంది కదా, ఈరోజైతే మా అబ్బాయిని ఇంటర్వ్యూ చేస్తున్నాను, ఒకసారి మీరు కూడా చూసేయండి.
ఎరా ఏంటి మీ అమ్మ గురించి ఏమైనా చెప్పరా, నాలుగు ముక్కలు చెప్పరా? సబ్స్క్రైబ్ చేసుకోమని, లైక్ చేయమని, షేర్ చేయమని, కామెంట్ పెట్టమని అన్ని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఏంటంటే
ఉండు అక్కడ చాపట్రా. ఈరోజు మా వాడు మాట్లాడిస్తాను చూడండి, వాడు ఎలా మాట్లాడతాడో ఏంటో. చాక్ తీసుకురా, అక్కడ పెట్టానా చాకు? నేను అడుగుతాను, నువ్వు సమాధానం చెప్పు, సరేనా? మీ అమ్మకి ఏమి ఇష్టంరా?
మైసూర్ పాకం ఇష్టం అండి. ఇంకో జోక్ ఏంటో చెప్పనండి.
ఉండు వద్దు, అప్పుడే చెప్పుకో, నేను అడిగిందని చెప్పు. మీ అమ్మకి ఏమి ఇష్టం ఉండదు?
ఆలుచా బజ్జీ, ఆలుచా అంటే ఇష్టం ఉండదండి. ఎందుకంటే డైలీ నేను ఈ మాటతోనే ఏడిపిస్తానండి నేను.
వివరంగా చెప్పాలి అలా కాదు.
ఆలుచా బజ్జీ, ఆలుచా అంటే మా అమ్మకి వాంతింగ్ వచ్చేద్దండి.
నేను ప్రయాణం చేసినప్పుడు, అదే ట్రైన్లో ప్రయాణం చేసినప్పుడు నాకు అసలు పడదు కదా ప్రయాణం. ఆ టైంలో నాకు ఇంక ఎవ్వరు ఫుడ్ గురించి మాట్లాడినా, ఫుడ్ గురించి చెప్పినా, వాళ్ళు తింటున్నా నాకు వాంతి వచ్చేస్తుంది అనమాట. అలాంటి టైంలోనే
అక్కడ అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఏమంటారా,
ఆలూచా బజ్జీ ఆలూచా.
ఆలుచా బజ్జీ ఏదో బజ్జీ బుజ్జి అంటూ ఉంటారు. నాకు ఆ పదం వింటే వాంతి వచ్చేస్తుంది అనమాట. ఇంకా బావోడు అది పట్టుకునే అలపడతాడు, నన్ను ఏడిపిస్తాడనమాట. అలా అనకరా బాబు, నాకు మళ్ళీ ఆ ట్రైన్ గుర్తొచ్చేస్తుంది, మళ్ళీ కడుపులో తిప్పేస్తుంది. ఎందుకో నాకు తిప్పేస్తుంది, ఆ మాట వినగానే తిప్పుతుంది. ఈడు అదే పట్టుకుని ఎలబడతాడు, అదే ఏడిపిస్తాడు అనమాట. ఇంకేంట్రా తర్వాత వచ్చేసి ఎప్పుడు నేనే వంట చేస్తున్నాను కదండి, వీళ్ళకి సాటర్డే సండే సెలవు కదా, మరి అమ్మకి హెల్ప్ చేయాలి కదా, హెల్ప్ చేస్తాడు.
ఇంకేమంట?
నేను అన్నాను, ఒరే ఎప్పుడన్నా నీవు వంట చేయవలసి వస్తే నువ్వు ఏం వంట చేస్తావరా అని అడిగాను. దానికి సమాధానం ఏంట్రా చెప్పు, ఇలా రా దగ్గరికి రా.
ఒక బాక్స్ కారం, ఒక బాక్సు పసుపు, ఒక బాక్స్లో సాల్ట్ అన్ని మిక్స్ చేసి అందులో 10 గుడ్లు వేసి మొత్తం మిక్స్ చేసి అందులో రైస్ వేసేస్తే ఇంకెవడో తినడు.
తినడానికి చేయమంటున్నావురా, తినడానికి చెయ్యాలి.
అదే తిన్నా తర్వాత టేస్ట్ ఎవడో తిన్నాడు అంటున్నాను నేను.
మరి చెయ్యాలి కదా, మీరు కూడా నేర్చుకోవాలి కదా. ఇప్పుడు యూట్యూబ్లో ఎంతమంది వంట చేసేస్తున్నారు కదండి, చిన్న చిన్న పిల్లలు వంట చేసేస్తున్నారు. నేను
అందులో సోయా సాస్, టొమాటో సాస్ వేసి మొత్తం మిక్స్ చేసి రైస్ అప్పుడు ఎవరికైనా పెట్టారంటే వాళ్ళు డైరెక్ట్ బాత్రూమ్ కానీ వామిటింగ్
బాత్రూమే అంటాడా?
ఆతు తూతు బాత్రూమే అంటారండి.
చూసారా, కొంచెం నవ్వుకోండి.
చూసారు కదండి, వాడితో సరదాగా మేమిద్దరం ఇలాగే ఉంటామంటే ఇంట్లో ఉంటే వాడు ఇంకా వాడికి కాలేజ్ లేకపోతే ఇంక మేమిద్దరం ఇలా సరదా సరదాగా మాట్లాడుకుంటాం. ఈరోజైతే మీకు వినిపించాను అంతే, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే నేను రైస్ అయితే పెట్టేశాను కదా, రొయ్యలు అయితే తీసుకున్నాను. రొయ్యలు అవి శుభ్రం చేసేసి ఇంకా అక్కడ కడిగేసి అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా వంకాయ రొయ్యలు వండుదామని చెప్పేసి అయితే ఇంకా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు కూర తాలింపు పెట్టేస్తాను. వంకాయ రొయ్యలు చాలా బాగుంటుంది. ఇలా వండితే ఏంటంటే మనకి ఆవకాయ పచ్చడిలా ఉంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. కొంచెం వేసుకుని తిన్నా కూడా రైస్ అంతా కలిసిపోతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ వంకాయ రొయ్యలు వచ్చేసి ఇంకా మా అబ్బాయి నాతోనే ఉంటాడండి. ఇంకా అస్తమానం ఇంట్లో ఉంటే కనుక ఇంక నా వెనకాలే తిరుగుతూ ఉంటాడు. ఇంకా వంటగదిలో ఇంకా అలా ఉంటేనే ఉంటాడు, చాలా హెల్ప్ చేస్తాడు, సరదాగా ఉంటాడనమాట. ఇంకా మా అమ్మాయి హెల్ప్ చేయదా అని అడుగుతారు మీరు, ఇంకా మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు, మీకే అర్థమైపోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కూర అయితే తాలింపు పెట్టేస్తున్నాను. అన్నీ రెడీ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు మార్నింగ్ వచ్చి ఇంకా బజ్జీల కోసం అక్కడ ఆయిల్ పెట్టుకున్నాను కదా, ఇంకా అదే వాడుతున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా కూర కోసం ఒక గిన్నె పెట్టేసి అందులో కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుని, ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ అయితే వేసేసుకుని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించాలి.
ఈ ఎండాకాలం ఏంటంటే ఇంకా కూరలకి ఎక్కువ వాటర్ అది వేయకుండా చక్కగా సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఆవిరితోటే ఉడికితేనే బాగుంటుంది, లేదంటే ఇంకా ఎండాకాలం కూరలు పాడైపోతూ ఉంటాయన్నమాట. ఇంకా అక్కడ మా వాడైతే అస్సలు కుదురుగా ఉండడు. వంటగదిలోకి నేను అందుకే రానివ్వను. అస్సలు కుదురుగా ఉండడు అన్నమాట. ఇంకేదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు, ఏదో ఒకటి అల్లరి చేస్తూ ఉంటాడు. ఇంకా కాలేజీలో విషయాలు అవి ఇవి ఇంక చెప్తూనే ఉంటాడు మా వాడు, ఇంకెక్కువ మాట్లాడుతూ ఉంటాడు అన్నమాట. ఏంటంటే మనం మామూలుగా నార్మల్గా చక్కగా మాట్లాడేస్తే వాయిస్ వేరేగా ఉంటుంది. మనం వీడియో చూస్తూ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఆ వాయిస్ వేరేగా అనిపిస్తుంది నాకు. చక్కగా మనం ఎలా ఉన్నామో అలా మాట్లాడుకుని చక్కగా పెట్టేస్తే అది బాగుంటుంది. ఇంక ఈరోజైతే ఇంక అలా పెట్టాను సరదాగా. ఇంక ఇప్పుడైతే ఇంక టమాటాలు కూడా ఇంకా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అది కూడా రెడీ చేసేసుకుంటున్నాను అక్కడ. ఇంక వంకాయ కూరకు వచ్చేసి తొందరగానే అయిపోతుంది. ఇలాగా సిమ్లో పెట్టి మగ్గనిస్తే ఏంటంటే ఇంకా అది వాటర్ వేయకుండానే చక్కగా మగ్గిపోతాయి. ఇవి వచ్చేసి చాలా లేతగా ఉన్నాయి. ఇంకా అక్కడ పసుపు ఉప్పు వేసేసిన తర్వాత ఇంకా మంచి కలర్ అయితే వచ్చేసింది ఉల్లిపాయ. తర్వాత అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేసుకుని చక్కగా వేయించేసుకోవాలి. అసలు ఇందులో ఎటువంటి మసాలా ఏమీ లేకపోయినా కూడా కూర చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా రొయ్యలు కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి, అందులో వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను, అవి కూడా అయిపోయినాయి. కాకపోతే ఇంకా ఈ కూర తాలింపు పెట్టేసిన తర్వాత అయితే ఇంకా బట్టలు కూడా ఎండబెట్టేస్తాను. ఇంకా రొయ్యలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 3 టమాటాలు అయితే వేస్తున్నాను. చాలా లేతగా ఉన్నాయి వంకాయలు వచ్చేసి. ఇంకా వంకాయలు వేసి టమాటా వేసిన తర్వాత ఇంకా వెంటనే వంకాయలు కూడా వేసేస్తున్నాను. రెండు ఒకసారి ఫ్రై అయిపోతాయి, ఒకసారి మగ్గిపోతాయి కనుక. ఇప్పుడు ఉప్పు నీటిలో వేసి పెట్టుకున్నాను కదా, అదైతే ఇంక 2-3 సార్లు కడిగేసాను. ఇంకా 2-3 సార్లు కడిగేసిన తర్వాత వెంటనే ఇంకా కూరలో వేసేయాలి, లేదంటే మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతాయి. ఎందుకంటే మళ్ళీ ఫ్రెష్ వాటర్తో కడిగేస్తాం కనుక ఉప్పు అంతా పోతుంది. అందుకని ఇంకా ఇలా మనం వేసే ముందు మాత్రమే అలా 2-3 సార్లు కడగాలి. ఇంకా వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఇంకా సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తాను. ఇంకా నాకు ఎందుకో వంకాయ రొయ్యలు ఏంటంటే ఇంకా ఆవకాయ పచ్చడిలాగా అనిపిస్తుంది నాకు, అంత కలర్ఫుల్గా అంత బాగుంటుంది అన్నమాట. ఇంకా పక్కనైతే ఇంకా రైస్ కూడా ఇంకా అయిపోవచ్చింది.
ఈరోజు కొంచెం పిల్లలు ఉండడం వల్ల లేట్ అయిపోయింది వంట నాకు. ఇంకా టిఫిన్ కూడా లేట్గా తిన్నాం కనుక ఇంకా పెద్ద ఆకలి అనిపించట్లేదు. ఇంకా 1:30 ఆ టైం అయితే పట్టింది మాకు ఈ వంట అంతా అయ్యేటప్పటికి, సరదాగా మాట్లాడుకుంటూ. ఇంక ఇది వచ్చేసి ఇంకా మధ్య మధ్యలో ఒకసారి ఇలాగా అడుగు పట్టకుండా తిప్పేస్తే సరిపోతుంది కర్రీ వచ్చేసి. ఇంకా చిన్న బౌల్లో అయితే కొంచెం చింతపండు అయితే నానబెట్టి పెట్టేసుకున్నాను, మనం తినే పులుపుని బట్టి. ఇంకా అంతకుమించి ఇంకా ఈ వంకాయ రొయ్యల కూరలో నేను ఏమీ వేయట్లేదు, చాలా సింపుల్గా అయితే చేశాను. మళ్ళీ రేపు సండే కదా, ఇంకా ఇలాగ మసాలా అవి ఇవి ఉంటాయి కదా కర్రీలో. ఈరోజు అయితే చాలా లైట్ ఫుడ్ అన్నమాట. కొంచెం రొయ్యలు కొంచెం పెద్దగా ఉంటేనే తీసుకుంటాను, మరీ చిన్నవన్నా తీసుకోను, అవి వేసినా కనిపించవు. కాకపోతే టేస్ట్ అయితే బాగుంటుంది చిన్న రొయ్యలు. మనకైతే రొయ్యలు కనిపించాలి కూరలోని. ఇంక చక్కగా మగ్గిపోయింది. ఇంక ఇప్పుడైతే కూరకు సరిపడా కారం అయితే వేసేస్తున్నాను. చాలా లేతగా ఉన్నాయేమో, ఇంక నేను కొంచెం కూడా వాటర్ అయితే వేయట్లేదు, ఆవిరి మీదే ఉడికిపోతుంది అనమాట. లేదంటే కొంచెం వాటర్ వేస్తాను ఎప్పుడు కూడాను. మనకేంటంటే కర్రీ ఆవిరి మీద ఎక్కువ ఉడికితే చాలా బాగుంటుందండి. ఎక్కువ వాటర్ వేసేసి ఉడికించి దానికంటే ఇలా బాగుంటుంది. ఇలా వంకాయ కర్రీ, బీరకాయ ఇలాంటివి అయితే చక్కగా వాటర్ వేయకుండానే మగ్గిపోతాయి బాగా. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం చింతపండు మన నానబెట్టి పెట్టుకున్నాను కదా నేను, అవి అయితే వేసేసుకోవాలి. చాలా సింపుల్గానే అయిపోతుంది. ఇంక ఇది వచ్చేసి ఇంకా సిమ్లో పెట్టేసి అయితే ఇంకా మూత పెట్టేసి ఇప్పుడైతే నేను బట్టలు ఎండబెట్టడానికి అయితే వెళ్తున్నాను అనమాట. నేను ఎండబెట్టేలోగా ఇక్కడ కర్రీ కూడా అయిపోతుంది. ఇక్కడ చూసారా మా అబ్బాయి ఎంత బాగా బట్టలన్నీ అలా దూరం నుంచి విసురుతున్నాడో, నేను క్యాచ్ పట్టాలంట. ఆడు మా అబ్బాయి క్రికెట్లా ఫీల్ అయిపోతున్నాడు ఆడు. ఒరే నువ్వు వేసినప్పుడు ఏ ఒక్కటి నేను పట్టుకోకుండా కింద పడిందా నువ్వు అయిపోయావురా అని చెప్పాను మా వాడికి. నేను జాగ్రత్తగానే వేస్తున్నానమ్మా, నువ్వు జాగ్రత్తగా పట్టుకో అని చెప్తున్నాడు. ఎలా అయితే ఇలా క్యాచ్లు అందించేసాడు ఆడు. ఈ షర్ట్ చూసారా, పుష్ప షర్ట్ అంటండి. ఇంకా అదంటే ఎంత ఇష్టమో ప్రొద్దుట అది కనిపించట్లేదండి. మళ్ళీ కబ్బోర్డ్ అంతా మొత్తం తీసేసాడు బయటికి బట్టలన్నీని. తీరా చూస్తే నేను అది వాష్ చేయలేదన్నమాట, ఆ బాస్కెట్లో ఉండిపోయింది అది. ఈరోజు చేసేటప్పుడు కనిపించింది అన్నమాట. అది కనబడకడ పిచ్చెక్కిపోయింది. ఇంకా మొత్తం ఇల్లంతా పందిరి వేస్తాడు. ఇంకా అక్కడ ఎండబెట్టేసి ఇంకా వచ్చేలాగా సిమ్లో పెట్టి ఉంచాను కదా, చక్కగా మగ్గిపోయి సూపర్గా ఉంది కర్రీ వచ్చేసి. చాలా బాగుంటుందండి. ఒకవేళ నేను చేసే విధానం నచ్చితే ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది.
ఇక్కడైతే మా వంట అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా మీకు ఆవకాయ కూరలా కనిపిస్తుంది, అది చూడండి, ఆవకాయ పచ్చడిలా ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. బై అండి అందరికీ.